Welcome to the Federal Andhra Pradesh. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan మాటలు వేరు, చేతలు వేరు, ఆయన వ్యవహార శైలి వేరు. చెప్పింది చేయడు, చేసేది చెప్పడు. ఇది ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఆయనలో ఎక్కడో కనిపించని మానవత్వం చాలా ఎక్కువగా ఉంది. మానవ విలువలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఏ చిన్న సమస్య వచ్చినా స్పందిస్తారు. వెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటారు అనేది ఇప్పటికే చాలాసార్లు నిరూపణ అయింది. అంటే తిరుపతిలో ఒకసారి ఆకతాయిలు ఒక బజారులో వచ్చిపోయే పెద్దవాళ్ళను, మహిళలను ఇబ్బందులు పెడుతుంటే అప్పటికప్పుడు ఎస్పీని లైన్లోకి తీసుకొని ఎస్పీతో మాట్లాడుతూనే పోలీసులను ఇళ్ల వద్దకు పంపించి ఆకతాయిలను పట్టుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించిన సందర్భం కూడా అందరికీ తెలుసు. అయితే ఈయన ఎక్కువ మంది అనాథ పిల్లలు, పేదరికంలో ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, బాధల్లో ఉన్న వాళ్ళను ఆదుకోవాలి, వాళ్ళను విద్యాపరంగా ఉన్నతులుగా తీసుకురావాలి, వాళ్ళను తీర్చిదిద్దాలి. పేదరికంలో ఉన్న వాళ్లకు ఆర్థిక సహాయం చేసి ఆదుకుంటే వాళ్ళ చదువు వల్ల ఉన్నతులుగా తయారవుతారనేది Pawan Kalyan మనసులోని మాట. అది నిజం చేస్తూ వస్తున్నారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి. మొత్తం మీద ఇప్పటి వరకు నలభై నాలుగు మంది విద్యార్థులను రాష్ట్రంలో తన సొంత ఖర్చుతో చదివిస్తున్నారంటే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో చాలామంది మంత్రులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, లేకపోతే వ్యాపారవేత్తలు ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి దాదాపు ఒక ఏడెనిమిది నెలల కాలంగా పీపీపీ నాలుగు పీలతో కూడినటువంటి అంటే పీపుల్స్ ఫోర్ పి కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. ఈ ఫోర్ పి కార్యక్రమం ద్వారా పేదరిక నిర్మూలన జరగాలి, డబ్బున్న వాళ్ళు పేదలను ఆదుకోవాలి, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించాలి, చదువు లేని వారికి చదువు చెప్పించాలి, ఆహారం లేని వారికి ఆహారం అందించాలి అనే కాన్సెప్ట్ తోటి పేదరిక నిర్మూలన కోసం ఫోర్ పి కార్యక్రమాన్ని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేపట్టాడు. అయితే చంద్రబాబు నాయుడు చేపట్టిన కార్యక్రమాన్ని Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి ఆచరణలో పెట్టి చూపిస్తున్నారు, ప్రధానంగా పేద విద్యార్థుల బాగు కోసం. అయితే ఈ పేద విద్యార్థులందరినీ కూడా ఆయన ఎక్కువగా తన నియోజకవర్గానికి చెందిన వాళ్ళనే, అంటే పిఠాపురం నియోజకవర్గానికి చెందిన వాళ్ళనే ఎంపిక చేసుకున్నారు. ఎందుకు అలా ఎంపిక చేసుకున్నారంటే ఆయన దగ్గరికి వచ్చినటువంటి ఆ వినతులన్నీ కూడాను ఆ నియోజకవర్గం నుంచే ఎక్కువ వచ్చాయి. ప్రధానంగా తల్లిదండ్రులు లేని పిల్లలు, లేకపోతే బాగా పేదరికంలో ఉన్నవాళ్ళు, లేకపోతే పూట గడవని తల్లిదండ్రుల పిల్లలు, ఇట్లా ఆయన నోటీస్కు రావడంతో వాళ్ళందరినీ ఆదుకోవడానికి నిర్ణయం తీసుకున్నారు. తన సొంత డబ్బుతో ప్రతి నెల ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థికి ఐదు వేల రూపాయల వరకు తన సొంత డబ్బును ఖర్చు పెడుతున్నారు. ఇటీవల ఒక ఇద్దరు బాలికలు, అంటే ఒక సంవత్సరం క్రితం తండ్రి చనిపోయాడు. ఆ తర్వాత ఇటీవల వాళ్ళ మదర్ కూడా చనిపోయింది. బంధువులు ఉన్న ఈ రోజుల్లో సక్రమంగా చూస్తారనే నమ్మకాలు లేవు. కానీ ఎవరో ఒక మంచి తెలివైనటువంటి వాళ్ళు వీళ్ళను సోషల్ మీడియా ద్వారా ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతే తప్పనిసరిగా వాళ్ళకు న్యాయం జరుగుతుందని భావించి వాళ్ళిద్దరితోటి Pawan Kalyan గారికి ఒక రిక్వెస్ట్ పెడుతూ, మా తల్లిదండ్రులు చనిపోయారు, మాకు చదువుకోవాలనుంది, తినడానికి అన్నం లేదు, ఉండడానికి ఇల్లు లేదు, మమ్మల్ని ఆదుకోండి సారు అంటూ ఆ పిల్లలిద్దరూ, ఆ పిల్లల్లో ఒక ఒక బాలిక పేరు కరణ సత్య, కరణ చంటి. ఆ పిల్లల్లో ఒక బాలిక పేరు కరణ సత్య, కరణ చంటి రెండో బాలిక పేరు. ఈ ఇద్దరు పిల్లలు పవన్ కళ్యాణ్కు పంపించినటువంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి వీడియోను చూసిన Pawan Kalyan నిజంగా చలించిపోయారు. వెంటనే కాకినాడ జిల్లా కలెక్టర్కు ఆయన ఫోన్ చేసి, వాళ్ళిద్దరి బాధ్యత నేను తీసుకుంటున్నాను, నేను నా జీతం నుంచి ప్రతి నెల చెరి ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళ కోసం ఖర్చు పెడతాను, ఆ డబ్బుతో వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కలుగజేయండి, వాళ్లకు ఇంటి స్థలం లేదు, ఇల్లు లేదు కాబట్టి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే ఏర్పాటు చేయండి ఇమీడియట్గా. అలాగనే వాళ్ళను ఒక మంచి ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించి వాళ్ళ చదువు ఎంతవరకు చదువుకుంటారో అంతవరకు వాళ్ళను చదివించి ఉన్నతులుగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటున్నాను, మీరు దాన్ని బాధ్యతగా తీసుకొని పనిచేయండి అని చెప్పేసి వాళ్ళను పురమాయించి అప్పటికప్పుడు వాళ్ళను ఆదుకునే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ విధంగా మొత్తం నలభై నాలుగు మంది విద్యార్థులు ఆయన సొంత డబ్బుతో చదువుకుంటున్నారు, ఉన్నతులుగా ఎదుగుతున్నారని చెప్పేసి అని అంటే నిజంగా పవన్ కళ్యాణ్లో పూర్తి స్థాయి మానవత్వమే కాదు, దానగుణం కూడా ఉంది. అయితే రాజకీయంగా ఆయన కొన్ని విమర్శలను ఎదుర్కొంటున్నాడు. ఎందుకంటే విప్లవం నుంచి దిగి వచ్చి హిందూ మత ధర్మ సనాతన ధర్మ బోధన చేసే పరిస్థితికి వచ్చాడు Pawan Kalyan గారు. ఇవాళ ఒకటి చెప్తాడు, రేపు ఒకటి చెప్తారు అని చెప్పేసేసి విమర్శలు ఉన్నాయి. ఆ విమర్శలు ఎన్నున్నా వాటన్నిటిని పక్కన పెడితే ఎవరైతే సమాజానికి రేపటి అవసరాలు తీర్చడానికి కావాలో వాళ్ళు ఉన్నతులుగా ఎదగాలంటే వాళ్లకు కావలసిన వసతి సౌకర్యాలు కలుగజేయాలి. వాళ్ళు పేదరికంలో ఉన్నారని అని తెలిసిన వెంటనే వాళ్ళని ఆదుకోవాలనే ఆ దాతృత్వ గుణం ఉంది చూడండి, దానిని మనము Pawan Kalyan లో ఉండటాన్ని మెచ్చుకోవాలి, ఆయన్ను అభినందించాలి.